Hi viewers, welcome to Telugu Wallet. దక్షిణాదిలో ఇప్పుడిప్పుడే మెప్పిస్తున్న యంగ్ హీరోయిన్లలో ఆమె కూడా ఒకరు. సెలబ్రిటీ ఫ్యామిలీ నుంచి ఇండస్ట్రీలోకి తరంగేట్రం చేసినప్పటికీ కూడా సరైన సక్సెస్ మాత్రం అందుకోలేకపోయింది. సౌత్లో అడపాదడపా చిత్రాల్లో నటిస్తున్న ఈ అమ్ముడు ఇప్పుడు బ్రేక్ కోసం వెయిట్ చేస్తుంది. తమిళం, తెలుగు, మలయాళ భాషల్లో నటిస్తూ ఫ్యాన్ ఫాలోయింగ్ని సంపాదించుకున్న ఈ అమ్మడు ఇప్పుడు ప్రేమలో పడిపోయింది. ఈ మేరకు తన బాయ్ ఫ్రెండ్తో కలిసి దిగిన ఓ ఫోటోను ఆమె షేర్ చేసింది. దీంతో అభిమానులు ఆమెకు శుభాకాంక్షలు చెబుతూ కామెంట్ చేస్తున్నారు. ఇంతకీ నేను చెబుతున్న హీరోయిన్ ఎవరో తెలుసా? తనేనండి హీరోయిన్ tanya ravichandran. సినిమా కుటుంబం నుంచి వచ్చిన తాన్యా 2016లో ఇండస్ట్రీలోకి కథానాయికగా అరంగేట్రం చేసింది. తమిళ్ సీనియర్ హీరో రవిచంద్రన్ మనోరాలు tanya ravichandran. ఇక తమిళంలో వరుస సినిమాల్లో నటించి మెప్పించింది. కార్తికేయ నటించిన రాజా విక్రమార్క సినిమాతో 2021లో కథానాయికగా తెలుగు తెరకు పరిచయమైంది. ఆ తర్వాత తెలుగులో ఆమెకు అంతగా అవకాశాలు అయితే రాలేదు. ఇక మెగాస్టార్ చిరంజీవి నటించిన గాడ్ ఫాదర్ చిత్రంలో నయనతార చెల్లి పాత్రలో కనిపించింది. ఈ సినిమా తర్వాత పూర్తిగా తమిళంలో సినిమాలు చేస్తూ బిజీగా ఉండిపోయింది తాన్యా. ప్రస్తుతం ఈ అమ్ముడు వయసు 29 సంవత్సరాలట. తాజాగా ఈ బ్యూటీ ప్రేమలో పడిపోయినట్లు చెప్పుకొచ్చింది. అండ్ తన ప్రియుడికి కిస్సెస్తో దిగిన ఫోటోని షేర్ చేసింది ఈ అమ్ముడు. కానీ అతడికి సంబంధించిన వివరాలు మాత్రం షేర్ చేయలేదు. అలాగే అతడి ఫేస్ కూడా రివీల్ చేయలేదు తాన్యా. ఇక ఇదే ఫోటోను సినిమాటోగ్రఫీ గౌతమ్ జార్జ్ సైతం షేర్ చేశారు. దీంతో వీళ్ళిద్దరూ ప్రేమలో ఉన్నారు అన్న క్లారిటీ అయితే వచ్చేసింది. ప్రస్తుతం లారెన్స్ నటిస్తున్న బెంజ్ ప్రాజెక్ట్ కోసం కెమెరామెన్గా గౌతమ్ జార్జ్ పనిచేస్తున్నారు.